పదిహేడు లక్షల పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కోట్లు వస్తుంది. This is our economy. మీకు ఒక అవగాహన కోసం. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు this is important slide, రిపీట్గా చెప్తున్నా మీకు. తక్కువ గ్రోత్ అయితే ఏమవుతుందంటే ఆదాయం తగ్గుతుంది, ప్రభుత్వానికి ఆదాయం తగ్గుతుంది, పర్చేసింగ్ కెపాసిటీ కూడా తగ్గిపోతుంది, పేదరికం ఉంటుంది. Seven point five percent growth వస్తే నలభై ఏడుకి డెబ్బై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు G S D P. G S D P in trillion point six two. Per capita income పదకు పదమూడు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై ఐదు. పర్ క్యాపిటా ఇన్కమ్ డాలర్స్ పది లక్షల మూడు వందల ఎనభై నాలుగు డాలర్లు తీసేద్దాం, ట్రిలియన్ తీసేద్దాం, లక్షల్లోనే మాట్లాడదాం. పది పర్సెంట్ అయితే నూట ముప్పై లక్షలు. ఇక్కడికి వచ్చినప్పుడు ఇరవై ఒక్క లక్షల ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల ఐదు రూపాయలు. పన్నెండు పాయింట్ ఐదు అయితే రెండు వందల పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి. ఇక్కడికి వస్తే ముప్పై ఐదు లక్షల ఎనభై ఐదు వేల నాలుగు వందల డెబ్బై మూడు రూపాయ రూపాయలు తలసరి ఆదాయం. పదమూడు పాయింట్ ఏడు ఆరు పెట్టుకున్నాం మనం, నేను పదహైదు కూడా పెట్టుకోలేదు. రెండు వేల నలభై ఏడుకి పదమూడు పాయింట్ ఏడు ఆరు పెట్టుకుంటే మూడు మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి, యాభై ఐదు లక్షల రూపాయలు తలసరి ఆదాయం. అదే పదహైదు పర్సెంట్కి వెళ్తే మూడు వందల నలభై ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి, యాభై ఎనిమిది లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు తలసరి ఆదాయం వస్తుంది. ఇది పదమూడు పాయింట్ ఏడు ఆరు లక్షలు మనం అచీవ్ చేశాం. ఇది రావాలంటే పదమూడు పాయింట్ ఏడు ఆరు పర్సెంట్ రావాలంటే పద్నాలుగు పంతొమ్మిదిలో పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ గ్రోత్ రేట్. అది కన్సిస్టెంట్గా ముందుకు పోతే మనం అనుకునే సాధ్యం. అది బ్రేక్ వస్తే మళ్ళా రివర్స్, ఇది వైకుంఠపాళి అవుతుంది. పైకి ఎక్కడం, కిందన పడడం, మళ్ళీ పైకి ఎక్కడం, కిందన పడడం, అక్కడనే కొట్టుకుంటూ ఉండడం. అందుకే ఒక సుస్థిరమైన పరిపాలన నేను కంటిన్యూగా చెప్పాను. ఓసారి కొంతమంది ఎనరు, కొంతమంది వాళ్ళ ఆలోచనలు, వాళ్ళకుండే సమస్యలు నేను అర్థం చేసుకోగలుగుతాను. అల్టిమేట్గా నష్టపోయేది ఒక వ్యక్తి కాదు, ఒక పార్టీ కాదు, సమాజం. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. అందుకే నేను ఒకటే ఆలోచిస్తున్నా. ఇంకొక పక్కన కూడా మీరు చూస్తే this is important slide. ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ కానీ గ్రోత్ ఉంటే పదమూడు లక్షల పద్దెనిమిది వేలు నీ ఆదాయం తలసరి. అదే పదహైదు పర్సెంట్ గ్రోత్ రేట్ ఉంటే యాభై ఎనిమిది లక్షల పద్నాలుగు వేలు. Difference is that double growth rate four point four times ఆదాయం పెరుగుతుంది. రెండింతల గ్రోత్ వస్తే నాలుగు నాలుగున్నర రెట్లు ఆదాయం పెరుగుతుంది. This is the beauty of economy.
మనమంతా ఈరోజే ఆలోచిస్తాం, రేపు కూడా ఆలోచించాం. కానీ ఈ రోజు ఉంది, రేపు ఉంది, ఎల్లుండి ఉంది. మనందరం కూడా ఇప్పుడు లైఫ్ స్పాన్ పెరిగిపోయింది. ఇప్పుడు అమెరికాలో లైఫ్ స్పాన్ పైన పుస్తకాలు వస్తున్నాయి, ప్లానింగ్ ఇన్ లైఫ్ స్పాన్ ఎందుకు, ఎట్లా పెంచుకోవాలని. అలాంటి సమయంలో మనం కానీ కరెక్ట్గా కానీ ఇప్పుడంతా చాలాసార్లు నేను అందరికీ చెప్తున్నా, హార్డ్ వర్క్ చేయొద్దండి, స్మార్ట్ వర్క్ చేయండి. మీరు ఆఫీసుకి పోయి తిరిగి తిరిగి అవస్థపడేవాళ్ళు వెయ్యి సర్వీసులు ఆన్లైన్ ఇచ్చేస్తా, ఎందుకు ఆఫీసుకు పోవాలి? అవసరమైతే వెళ్ళండి టౌన్కి, తప్పులేదు. That is the beauty of technology now. అన్నీ కూడా టెక్నాలజీలో వచ్చిన తర్వాత చాలా వరకు స్మార్ట్గా పనిచేసే అవకాశాలు వస్తున్నాయి. అదే నేను లీడ్ చేస్తున్నా, అదే గైడ్ చేస్తున్నా. నెక్స్ట్, ఇక్కడ ఈ స్లైడ్లో మీరు చూస్తే ఇది ఇంపార్టెంట్, మీకు ఒక ఐడియా కోసం. Thirteen point five percent growth వచ్చింది నేనున్నప్పుడు. టెన్ పాయింట్ త్రీ పర్సెంట్ పంతొమ్మిది ఇరవై నాలుగులో గ్రోత్ వచ్చింది. దీనివల్ల ఎంత నష్టపోయామంటే ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి ఆదాయం తగ్గిపోయింది. అదే కానీ ఈ మూడు పాయింట్ రెండు పర్సెంట్ కానీ పెరుగుంటే దగ్గర దగ్గర ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి పెరిగేది. ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి పెరిగితే రాష్ట్రానికి డెబ్బై ఆరు వేల నూట తొంభై ఐదు కోట్లు అదనంగా ఆదాయం వచ్చేది. That is the money. To that extent అప్పు చేసే పని తగ్గిపోతుంది. ఎప్పుడు కూడా వెల్త్ క్రియేషన్లో వచ్చే అడ్వాంటేజెస్ ఇవన్నీ. ఒక వ్యక్తి పది రూపాయలు సంపాదిస్తే మళ్ళీ పది రూపాయలు సంపాదిస్తూ ఉంటే కోటి సంపాదించిన కష్టం కానీ కోటి నుంచి పది కోట్లు చేయడం, ఇంకా పెంచుకుంటా పోవడం, పెట్టుబడులు పెట్టడం చాలా ఈజీ. అదే జరుగుతుంది ఎకానమీలో. అందుకే నేను రిపీట్గా ఏడు లక్షలు ప్రీవియస్ స్లైడ్కి వెళ్ళండి, ఇంకా మన ప్రీవియస్ స్లైడ్ ఇప్పుడు ఉండేదానికి ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదు మొత్తం కలిసి పదహారు లక్షల పదహారు లక్షలు జిఎస్టిపి, పదహారు లక్షలు జిఎస్టిపికి ఏడు లక్షలు కలిస్తే ఇరవై మూడు లక్షలు అయ్యేది. ఇరవై మూడు లక్షల జిఎస్టిపి కావ జిఎస్టిపి కావాల్సింది పదహారు లక్షల దగ్గర ఆగిపోయింది. That is the మీకు ఇంపార్టెంట్. ఇదే కదా పన్నెండు పర్సెంట్, ఇదే ఇదే ఇది పదహారు లక్షలు, పదహైదు లక్షల తొంభై మూడు వేలు ప్లస్ ఏడు, ఆ ఏడు కలుపుంటే ఇప్పటికీ ఇరవై మూడు లక్షలు అయ్యేది. పదహారు లక్షలకి ఇరవై మూడు లక్షలకి డిఫరెన్స్ ఉండదా?
That is the difference. ఇది చాలామందికి అర్థం కాకుండా మేధావులు కూడా మాట్లాడేస్తూ ఉంటారు, అనలైజ్ చేసుకోకుండా. ఎకానమీ అనేది చాలా ముఖ్యం. భారతదేశానికి గుర్తింపు వచ్చిందంటే ఒకప్పుడు పదో స్థానంలో ఉన్నాం, ఈరోజు ఐదో స్థానానికి వచ్చాం, రెండేళ్లలో మూడో స్థానానికి వస్తాం. టూ జీరో ఫోర్ సెవెన్కి ఏ ఒకటో రెండో రావాలనేది మన ధ్యేయం. నేను అందుకే మీకు అందరికీ ఎప్పుడు చెప్తా ఉంటాను, ఇండియా టూ జీరో ఫోర్ సెవెన్కి ఫస్ట్ ఆర్ సెకండ్ ప్లేస్లో ఉంటాం. Indians all over the world number one ప్లేస్లో ఉంటారు. ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ ప్లేస్లో ఉండాలనేది నా విజన్. ఇది సాధ్యం, అసాధ్యం ఏం కాదు. కానీ మీరు ప్రాపర్గా ఆలోచించి మీ కుటుంబాలు బాగుపడతాయి, మీడియా వాళ్ళు కూడా, ప్రజలు ఆలోచించాలి, అందరం కలిసి సమిష్టిగా ముందుకు పోవాలి. That is where I'm explaining continuously innovative ideas అన్ని. లాస్ట్ అంతే కదా. That is where I'm really appreciating department. I wanted to appreciate them so that some స్ఫూర్తినిస్తే, some spirit ఇస్తే ఇంకొంచెం అగ్రెసివ్గా ముందుకు పోతారు. We are working on that.
ఇప్పుడు సార్, గ్రోత్ రేట్లో మొత్తం మూడు పాయింట్స్ మీరు చెప్పిన వాటిల్లో ఇంక్రీజింగ్కి ఒకటి అగ్రికల్చరు, రెండు ఆక్వాకల్చర్, హార్టికల్చర్ అండ్ రెన్యూవబుల్ ఎనర్జీలో వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్. బట్ ఇప్పుడు ఆక్వాకల్చర్ మీరు అన్నట్టు ట్రబుల్లో ఉంది. వాళ్ళు ఇప్పుడు క్రాప్ హాలిడే అనౌన్స్ చేశారు రైతులు వెస్ట్ గోదావరిలో మీటింగ్ పెట్టి. ఎలా దాన్ని ఎలా కాంపన్సేట్?
అంటే ఇప్పుడు ఏంటంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది, కొన్ని ఛాలెంజెస్ రాకుండా ఉండవు. ఆ ఛాలెంజెస్ని ఎట్లా మనం ఫేస్ చేయాలి? ఈ ఛాలెంజ్ వచ్చినప్పుడు రైట్ అకేషన్. ఇప్పుడు మనకు ఒక్కరికే రాలే కష్టం, ప్రపంచం అన్ని దేశాలకు వచ్చాయి.
పైగా రిలీఫ్ కూడా ఇచ్చాడు కదా సార్, ఎయిట్ రూపీస్ నుంచి వన్ అండ్ హాఫ్ రూపీకి తగ్గించారు.
కరెంటు కూడా తగ్గించాం తగ్గించాము దాన్ని అంతా క్యాలిక్యులేట్ చేస్తాం. వేరే ఆల్టర్నేటివ్ మార్కెట్స్ ఏమున్నాయి, ఎట్లా చేయాలి, కాస్ట్ ఎట్లా తగ్గించాలి, ఎఫిషియన్సీ ఎట్లా పెంచాలి, మనం ఎట్లా సర్వైవ్ కావాలి. ఇప్పుడు మన సింగపూర్ పేయం కూడా ఉన్నారు చాలామంది.
సరే
ప్రపంచం అంతా అన్ని దేశాల ఈరోజు మీరు చూస్తే మార్కెట్ షేర్ అన్నీ కొలాప్స్ అయిపోతున్నాయి.
సార్, ఇప్పటికే మీరు అమెరికాతో కొంత మాట్లాడమని సుంకాల విషయంలో ఉంటారు, అదేమన్నా మనకి ఏమన్నా ఫీడ్బ్యాక్ వచ్చింది?
అంటే మీరు చూస్తారు ప్రపంచం అంతా ఎట్లా చూస్తున్నారు కదా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేయగలుగుతాం, మనం ఏం చేయగలుగుతాం, ఆల్టర్నేటివ్ మార్కెట్స్ ఏమున్నాయి. ఈరోజు వాళ్ళతో కూడా మాట్లాడతాను, ఇండస్ట్రీతో, అక్వా ఇండస్ట్రీతో మాట్లాడతా. మాట్లాడిన తర్వాత దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో మాట్లాడి వేరియస్ ఆప్షన్స్, వయబిలిటీ, ఫిజిబిలిటీ ఉండే ఆప్షన్స్ అన్ని ఎక్స్ప్లోర్ చేస్తాం.
సార్, ఇందులో అంటే పక్కన like competing Ecuador is there sir or Vietnam, they compete sir. So వాళ్ళకి టెన్ పర్సెంట్ ట్యాక్స్ పెరిగింది, మనకు కస్టమ్ డ్యూటీ పెరిగింది twenty seven sir.
No no not only that, అంటే వాళ్ళకు పెరిగింది
So new markets sir, new markets also we'll have to explore sir. China అంటే జపాన్ సార్, రష్యా.
అదే ఉండే మార్కెట్స్ కానీ న్యూ మార్కెట్స్ కానీ ఎగ్జి ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ పిడుగుమారిగా వచ్చినప్పుడు కొంచెం షాక్ వస్తుంది.
అంతే.
ఆ షాక్ని తట్టుకోవాలంటే ఆలోచనలు రావాలి, పదును పెట్టాలి.
ఇప్పుడు టకామని ఒక ఆలోచన ఇచ్చాడు వాళ్ళు క్రాప్ హాలిడే అని. క్రాప్ హాలిడే కూడా ఒక మార్గం వాళ్లకు. పెట్టిన తర్వాత మొత్తం నష్టపోవడం కంటే వాళ్ళకుండే ఆప్షన్స్లో మనం ఏం చేయగలుగుతాం, ఇద్దరం కలిసి ఏం చేయగలుగుతాం, will think over. అటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, ఇటు రాష్ట్ర ప్రభుత్వం, అటు రైతాంగం, అందరం కలిసి ఆలోచిస్తాం.
అంటే చాలా కొన్ని ల్యాక్స్ ఆఫ్ ఎకరాస్లో కంప్లీట్గా ఫైనల్ స్టేజ్లో ఉంది సార్ క్రాప్ కూడా.
నో, రెండు మూడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. రెండోది కూడా వాళ్ళు ఇప్పుడు వేరే పంట కూడా వేయలేరు అక్కడ.
Yes sir,
ఇదొక ఇదొక పెద్ద విచిత్రమైన పరిస్థితి ఏంటంటే చెరువులు అనేటివి ఓన్లీ అక్వాకల్చర్కు, ఫిషింగ్ వరకు వస్తాయి తప్ప వేరే పంటకు పనికి రావు.
అవును
అది కూడా ఒక ప్రాబ్లం ఉంది. Will work it out.
Sir, thank you.
ఏమేం చేయాలో చేద్దాం.
ఎంత సార్, ఎంత ఎక- ఎన్ని ఎకరాలు ఉన్నాయి total aquaculture?
Around three to four lakh acres, three lakh hectares అనుకుంటా, acres, Three lakh acres అనుకుంటా.
Three lakh hectares, three lakh acres.
త్రీ ల్యాక్ ఏకర్స్, ఇంకా one one and half lakh acres పెంచాలనుకున్నాం. అంతలోకి ఈ వార్త వచ్చింది.
Sir, any other sectors other than aqua that will be impacted by Trump tariffs?
చూద్దాం. చాలా వరకు కంట్రీ మొత్తం ఉంటాయి, మనకు కూడా ఉంటుంది. మార్కెట్స్ అన్నీ ఇబ్బంది పడుతున్నాయి. టెక్నాలజీ మనం నెంబర్ వన్ ఇన్ IT. నిన్న కూడా ఒక సర్వే వచ్చింది. Top ten hundred universities, hundred engineering కాలేజీలు, eleven colleges are from Andhra Pradesh. I T ప్రొఫెషనల్స్లో we are number one national కాంట్రిబ్యూషన్లో. అలాంటివన్నీ కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఏం చేయాలో వర్కౌట్ చేద్దాం. ఏదైనా సరే అధైర్యపడితే చేయగలిగింది ఏం లేదు. ధైర్యంగా ఫేస్ చేయడం, క్రైసిస్ని ఒక ఆపర్చునిటీ కన్వర్ట్ చేసుకోవడం, ఈ సమయంలో ఏది రైట్ అయితే దాన్ని అడాప్ట్ చేయడం, మళ్ళా ముందుకు పోవడం, నిలదొక్కుకోవడం. Will do it everything. Thank you, thank you, thank you one and all.